ఎరా, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, మధ్యలో ఒకటి దూరి ఎరగదీసి వెళ్ళాడు. ఏం పీకుతున్నారా మీరంతా?
మీరందరూ వాడిని వదిలేసి
అరవకండి,
అందరూ గమ్మునుండండి.
కదా,
అందరూ కూర్చోండి రా, అరవకండి రా, కూర్చోండి. హలో,
నేను హైవే పెట్రోల్ ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీ నెంబర్ నుంచి ఈ మొబైల్ కి చాలా మిస్డ్ కాల్స్ వచ్చాయి.
మా అబ్బాయి ఎక్కడున్నాడు?
మీ అబ్బాయి యాక్సిడెంట్ అయి రోడ్లో పడున్నాడు సార్.
ఏంటది యాక్సిడెంటా?
ఏంటి యాక్సిడెంటా?
యాక్సిడెంటా?
ఇవ్వండి.
ఎక్కడ ఏమిటో కనుక్కోండి.
ఎవరు మాట్లాడేది?
నా బిడ్డకేమైంది? ఎక్కడున్నాడు చెప్పండి.
సార్, లారీ గుద్దేసినట్టుంది సార్, బాగా దెబ్బలు తగిలాయి.
వెంటనే దగ్గరలో ఉన్న ఏదైనా పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ చేయండి.
సార్, అంబులెన్స్ లో ఎక్కించి తీసుకెళ్తున్నాను సార్.
అడ్మిట్ చేసి నాకు ఫోన్ చేయండి.
ఇంకెవరైనా అయి ఉంటే బతకడమే కష్టమై ఉండేది. బట్ ఈయన త్వరలోనే కోలుకుంటారు, మీరేం దిగులు పడకండి. సుసి సుసి అని కలవరిస్తున్నాడు. ఎవరా అమ్మాయి? అందుబాటులో ఉంటే వెంటనే పిలిపించండి.
హలో, బాగున్నాడు. అరవకండి అరవకండి, ఏమీ లేదు, భయపడాల్సింది ఏమీ లేదు, చెప్తున్నాను కదా.
బాలు ఎలా ఉన్నాడో చెప్పండి చౌదరి గారు, చెప్పండి. గారు ఎవరెవరో ఏదోదో అంటున్నారు, అసలు ఏమైందయ్యా?
బాధపడకండి, బాలుకు ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు.
క్షేమంగా తిరిగి రావాలి, అందుకోసం మా ప్రాణాలైనా ఇస్తాం అయ్యగారు.
దయచేసి నేను చెప్పేది కాస్త వినండి. బాలు క్షేమంగా ఉన్నాడు. హాస్పిటల్ దగ్గరికి ఇలా గుంపులుగా వచ్చి అరవకూడదు. మన బాలు కోసం మీరందరూ ప్రార్థిస్తున్నారు కదా, వాడు త్వరలోనే తిరిగి వస్తాడు. అమ్మవారి దయ కూడా ఉంది. ఏంటరా ఇది, అందరూ పనులు కూడా మానేసి ఇక్కడికి వచ్చి నుంచున్నారు? ఉండండి ఉండండి ఉండండి.
ఏంటి అయ్యగారు, హాస్పిటల్కి ఏమో రావద్దంటారు, ఇంటికి వస్తే ఏమి చెప్పరంటారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బాలు బాగా తేరుకున్నాడు, ఇంకేం భయం లేదు. వచ్చేస్తాడు, త్వరలోనే వచ్చేస్తాడు.
ఎక్కండి గారు?
రేయ్, నువ్విక్కడేం చేస్తున్నావురా? బాడుగు దొరుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చుగా. పెళ్ళాం బిడ్డలకి ఎంత అన్నం పెట్టాలన్న జ్ఞానం ఉందా నీకు అసలు?
ముష్టెత్తుకుంటారులే, దానికేంటి ఇప్పుడు? బాలు ఇప్పుడు వస్తాడని అల్లాడిపోతుంటే అన్నం తింటావా ముఖ్యం?
అది కాదురా.
మాట్లాడకండి గారు, బాలు మీకు ఒక్కడికే బిడ్డ కాదు, మా అందరికీ అలాగే.
ఆ బుట్ట అందులో పెట్టు.
నేను టచ్ చేస్తూ ఉంటాను, నొప్పుంటే చెప్పు బాబు. ఇక్కడ నొప్పుందా? ఇప్పుడు ఇక్కడ నొప్పుందా? స్లోలీ స్లోలీ, మెల్లగా.
రేయ్, మనలో మనమే మాట్లాడుకుంటూ ఉంటే ఎలారా? సుశీకి నిశ్చితార్థం జరగబోతుందన్న విషయం బాలుకి చెప్పేద్దాంరా.
రేయ్, వాడు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి ఎవరైనా సుసిగిసి అన్నారనుకో చంపేస్తాను, జాగ్రత్త.
రేయ్, చెప్పకపోతే వాడు చంపేస్తాడ్రా.
మనకి బాలు ముఖ్యం. ప్రస్తుతానికి సుసి గురించి వాడికేం చెప్పొద్దు.
బాలు, టెన్షన్ అవ్వద్దు బాలు, మా మాట విను బాలు. రే, నువ్వనే చెప్పరా.
వద్దు బాలు, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో వద్దు. నీకు నయం కానీ తర్వాత తీరిగ్గా అన్ని చూసుకుందాం. ఇప్పుడు సుశీ గురించి ఏం ఆలోచించుకో.
వదిలేయమంటావరా? వదిలేయమంటావా? తను నన్ను నమ్మిందిరా, నన్ను వదిలేయొద్దు అని ఏడ్చిందిరా. రే, నమ్మక ద్రోహం చేయమంటావా? నమ్మక ద్రోహం చేయమంటావా? పోండ్రా, పోండి.
నేనేం తప్పు చేశాను?
వదిలిపెట్టడానికి వీల్లేదే గారు. మీరు ఒక్క మాట ఊ అనండి, వాడిని వెళ్ళి నరికేసి వస్తారు. అసలు వాడు ఏమనుకుంటున్నాడు?
చౌదరి గారు, ఈసారి సింహాచలాన్ని వదలకూడదు.
అవును,
బెంగళూరులో మనకు మనుషులు ఉన్నారు చౌదరి గారు. ఏం చేయమన్నా చేస్తారు, ప్రాణాలతో నిలువున తగలబెట్టేమంటారా?
అవును, రండి మనం వెళ్ళి వాడిని వేసేసి వద్దాం.
రే, ఎవరూ వెళ్ళొద్దు. వాడి వల్ల అవుతుందనే వాడు వెళ్ళాడు. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది, వాడు ఆ పిల్లని తీసుకొస్తాడు.
లేపేరా వాణ్ణి.
రేయ్ వదలరా నా కూతుర్ని.
నా పెళ్ళాన్ని నేను తీసుకెళ్తున్నాను. ఎవడైనా అడ్డొచ్చాడంటే నరికి పారేస్తాను.
సుసి రైట్.
ఏయ్, మీ నాన్న చూసి భయపడకు సుసి, నీకు నేనున్నాను.
ఎవరినన్నా ఇతను?
సుసి భయపడకు సుసి, నేనున్నాను సుసి.
ఇతనేమైనా మెంటలా?
సుసి
మెంటలే.
సుసి నన్ను ఎంత గాఢంగా ప్రేమించిందో నాకు తెలుసు. తను ఎందుకు అలా అనిందో కూడా నాకు తెలుసు. నేను లేకుండా సుసి బతకలేదు. తను లేకుంటే నేను అంతే. మా ఇద్దరి మధ్య ఒక అందమైన అనుబంధం ఏర్పడింది. ట్రైన్ టైమింగ్ ఏంట్రా?
One thirty Bengaluru express Balu correct గా వచ్చేస్తుంది. Gone time.
ఇంకా పావు గంట ఉందిరా.
వీడేంట్రా ఇలా గుద్దేసి వెళ్తున్నాడు?
ఫిగర్ వస్తుందని కానీ ఎంత స్పీడో చూసావా? వచ్చేది అబో ఫార్టీయో బిలో ఫార్టీయో తెలియదు. కాటికి కాళ్ళు చాపుకున్న ఎవరైనా బామ్మ వస్తే అప్పుడు తెలుస్తుంది.
బామ్మ కూడా ఫిగరే కదరా.
చీనీ ఎంకమ్మ.
సార్ బెంగళూరు ట్రైన్ వచ్చేసిందా సార్?
మార్నింగ్ బాలు. బండి వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది.
పోరా చెత్తనాయాలు.
చెత్తనాయాలు కాదు,
అన్ని తప్పుడు ఇన్ఫర్మేషన్ లే. అంతే.
మోహన్ చూడు.
రే పాపరా అమ్మాయి, అసలే ఈ ఊరికి కొత్త, ఎక్కడెక్కడ తిరుగుతుందో ఏంటో.
బాలు ఏ వన్ కంపార్ట్మెంట్ దగ్గర వెయిట్ చేయదా?
నాకొచ్చే కోపానికి మొహం పగిలిపోద్ది. ఆ అమ్మాయి కనుక మిస్ అయిందో ఇవాళ ఉంచరం మీ అందరికి.
మామ, ఆ పిల్ల ఎలా ఉంటుందో నీకైనా తెలుసా?
నాకేం తెలుసురా, సేటు చెప్పాడు కదా అని వచ్చాం, కనీసం ఫోటో కూడా ఇవ్వలేదు. ఛే, ఇప్పుడు ఏం చేయాలి?
అయ్యో, ఇప్పుడు ఎలా కనిపెట్టడం?
ఆ, సుసి సుసి అని కేకలేసుకుంటూ వెళ్ళు.
ఆ, సుసి సుసి అన్నారు.
వెళ్ళరా.
కసి కసి ఆడపిల్ల వెంట పడకు.
అలాగే. ఆ, ఓకే.
రేయ్, దున్నపోతులా తొయ్యకు, లోపల ఉందేమో చూడు. సుసి సుసి సుసి
ఇక్కడ కసి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లోపల సుసి అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇదిగో నా కసి.
ఏంట్రా?
నేను చూసుకుంటాను.
నమస్తే బాలన్న, ఏంటి ఇలా వచ్చావు? ఏదైనా ప్రాబ్లమా?
ఏం లేదు, నేను చూసుకుంటానులే.
ఏంటండి నా షర్ట్ ఎందుకు పట్టుకున్నారు?
నీ జేబులో పర్సు ఉందేమో చూడు.
లేదండి.
వీడి జేబులో ఉంటుంది. అయ్యో అవును సెటు, మన వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు, ఎలాగైనా కనిపెడతానులే.
మొట్టమొదటిసారిగా సుశీని నేను అప్పుడే చూశాను. తనే సుశీ అని నాకు అప్పుడు తెలియదు. కానీ తనే సుశీ అయి ఉంటే బాగుండేదని నా మనసు కనిపించింది. సుశీని చూడగానే ఇన్నాళ్ళు నేను ఎదురు చూసింది ఈ అమ్మాయి కోసమేనా, ఈ క్షణం కోసమేనా అనిపించింది. తర్వాత నాకేమీ కనిపించలేదు. సుశీ సుశీ మాత్రమే కనిపించింది. తనే సుశీ అయి ఉండాలని నా మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ దగ్గరికి వెళ్ళాను. నేనే సుశీ అని చెప్పు, నేనే సుశీ అని చెప్పు, నేనే సుశీ అని చెప్పు.
మీరు బాలు కదూ?
సుశీ, ఇటువంటి నేను తీసుకొస్తాను.
వదిలే, పర్వాలేదు.
నన్నెలా గుర్తుపట్టారు?
సింపుల్, అంకుల్ ఫోన్ చేసి చెప్పారు నన్ను తీసుకెళ్ళడానికి బాలు అనే ఒక అతను వస్తారని. అతను ఎలా ఉంటారంటే ఒక చోట నిలబడకుండా హుషారుగా అటు ఇటు తిరుగుతూ చాలా ఫ్రెండ్లీగా, స్మార్ట్ గా, బయటికి బుద్ధిమంతుల్లా, లోపల ఫైర్ తో ఓవరాల్ ఇమాజిన్ చేసుకుంటుంటే మీరే వచ్చారు. మీరే బాలు అంటారని మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. వచ్చేసారు. చివరిగా అంకుల్ ఓ మాట చెప్పారు, మీరు చాలా డీసెంట్ అని.
భలే కనిపెట్టేశావు మావా. ఏంట్రా మావా సైలెంట్ గా వస్తున్నావు?
పరువు తీకు సుశీ నన్ను డీసెంట్ అనుకుంటుంది, అలాగే మెయింటైన్ చేయండి.
వదిలేసిపోతారేంటి?
అందుకని మెడ కూడా తిప్పకుండా మిలిటరీ వాళ్ళగా స్టిఫ్ గా రావాలా?
మూసుకొని రారా.
ఇలా చూడమ్మా, వీళ్ళ ఇంట్లో నేను డ్రైవర్గా చేరినప్పటి నుండి వీళ్ళలో ఒక్కరు కూడా ఇంతవరకు నా బండి ఎక్కలేదు. పని చేయకుండానే జీతం తీసుకుంటున్నాను. నువ్వు వచ్చావు కదా, ఈ రోజు నా డ్రైవింగ్ పవర్ ఏంటో చూపిస్తాను. ఓకే, ఇది నేను వెనక పెడతాను, నువ్వు ముందు కూర్చో.
నువ్వు వెళ్ళి కార్లో కూర్చో సుశీ.
మరి మీరెంత?
మేము బైక్ లో వస్తాం.
అయితే నేను బైక్ లోనే వస్తాను.
మరి నేను ఎవరితో వెళ్ళాలి?
లగేజ్ జాగ్రత్తగా తీసుకురా.
అలాగే. అయ్యా, నా కారుకి ఎప్పుడు మోక్షం దొరుకుతుందో.
డీసెంట్ గా మెయింటైన్ చేయాలి కదా, బైక్ నడిపేటప్పుడు కూడా అలాగే మెయింటైన్ చేయి.
అంతేనంట?
అంతే.
రే బాలు, ఓవర్ స్పీడ్ కాస్త తగ్గించమ్మా.
ఇది బండా ఎద్దుల బండా? వెళ్ళు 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 వెళ్ళు, నీ టైం బాగుంది. బండి నెట్టుకుంటూ వెళ్ళ పెట్రోల్ మిగులుద్ది. ఎక్స్క్యూజ్ మీ, కాస్త దారిస్తే అలా వెళ్ళిపోతాను.
ఎమర్జెన్సీ వాటిలో పుట్టావా? ఎందుకంత తొందర? పో.
హలో అంకుల్, నాకు కొంచెం లిఫ్ట్ ఇస్తారా?
I'm very sorry, నేను గర్ల్స్ కి లిఫ్ట్ ఇచ్చిందే లేదు.
అంకుల్ అంకుల్, ఈ ఒక్కసారికి మీ పాలసీ మార్చుకోకూడదా?
ఏమేం చూసి సైకిల్ వెళ్తానంటున్నావు?
మరేం చేయను, నువ్వు బైక్ నడుపుతున్నావు, ఎద్దుల బండి నయ్యో.
ఎంత మాట అన్నావు, ఇప్పుడు చూడు.
ఎవడ్రా బాలు? నమస్తే అన్నా. ఏంట్రా ఎగస్ట్రాలు చేస్తున్నావా? ఒకటి వేసానంటే తెగుద్ది.
వీళ్ళెవరో కత్తులు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు మావా. బాయ్, నీకోసం ఎవరో వచ్చారు.
చెప్పకపోతే పీక తెగుద్ది.
మావా, వీళ్ళకి ఏరియా గురించి తెలిసినట్లేదు. సొంత ఖర్చులతో సమాధి కట్టుకోకండి మావా.
బాలు ఎవడ్రా ఇక్కడ బాలు? చెప్పరా సేటు రావయ్యా రా. ఆ రోజు ఎవరూ లేకుండా చూసి కొట్టి వెళ్ళారు కదా.
మర్యాదగా వెళ్ళు, బాలుకు తెలిసిందో.
రమ్మన్రా తిరిగి నా కొడుకుని, రమ్మన్రా చూద్దాం. ఏయ్ పిలవరా, ఏయ్ ఆడి కోసం వచ్చావురా, పిలవరా. ఏంట్రా అలా చూస్తున్నావు? ఎవడ్రా ఇక్కడ బాలు?
హే బాలు ఎవరని బాలుని అడుగుతున్నా?
సునామీ వస్తుందని తెలిసి శనక్కాయలు అమ్మడానికి వచ్చారే, వాళ్ళకి ఎంత కొవ్వు ఉండాలా? మన బాలు చేతికి సిక్కారు కదా, ఇక వాళ్ళగతే అదో గతే. ఎలాంటి ఎలాంటి పని చూసుకోండి.
వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి వెళ్ళండి.
వదిలేరా, దయచేసి వదిలేరా, గొప్పింటి పిల్లరా, నా మాట వినరా, గొడవ అయిపోతురా.
రా రా
కానీరా, కానీ
పొడి చేస్తాను రా, పొడి చేస్తాను.
పొడవమంటుంటే సెటు సుశీల్ ఇంటికి తీసుకెళ్ళు.
పదమ్మా.
నువ్వు విరగదీ బాలు, నేను చూడాలి.
రే చిలక్క చెప్పినట్టుగా చెప్పాను, ఎవరైనా వినిపించుకున్నారా? ఎత్తడయ్యారు కదరా, ఎందుకు అతని జోలికి వెళ్ళాలి, ఎందుకు తన్నులు తినాలి?
ఏయ్, ఏంటయ్యా ఇది? తగలకూడని చోట్ల తగులుంటే ఏమై ఉండేది? సరసు, పసుపు నూరి పట్టువేయి.
అలాగే.
బయటరా.
అవునయ్య గారు.
ఒంట్లో శక్తి ఉన్నంత వరకు అది చెయ్యి ఇది చెయ్యి అని చెబుతుంటారు. రేపు కాలో చెయ్యబోయిందనుకో అంకాళమ్మ గుడి దగ్గర కూర్చొని బూస్టెత్తుకోవాలి. ఏమయ్యా, తినేది గుప్పెడన్నం, అది నిజాయితీగానే సంపాదించుకొని తినొచ్చు. అది వదిలేసి.